హాయ్ అండి. మొన్న శుక్రవారం నాడు జెలెన్స్కీకి, యుక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్ జెలెన్స్కీకి, తర్వాత అమెరికన్ ప్రెసిడెంటు డొనాల్డ్ ట్రంప్, తర్వాత వైస్ ప్రెసిడెంటు, అంటే vice president American vice president president ఇద్దరు ఒకవైపు, ఈ జెలెన్స్కీ మాత్రం ఒకవైపు. యాక్చువల్గా ఏంటంటే క్రిటికల్ మినరల్స్ గురించి అతను ఒప్పందం కోసం అని పిలిచారు, అక్కడ దానికోసం అని వెళ్ళాడనమాట జెలెన్స్కీ. ఈ క్రిటికల్ మినరల్ మినరల్స్ ఏంటంటే చాలా రేర్ మినరల్స్, ఇవి చాలా ప్రపంచంలో చాలా రేరుగా దొరికేవి. అవి యుక్రెయిన్లో మాత్రమే ఉన్నాయి. యుక్రెయిన్లో నుంచి కొంత కొన్ని కొంత భూభాగం రష్యా తీసేసుకుంది. దానిలో ఆ భూభాగంతో పాటు ఆ మినరల్ మినరల్స్ కూడా వాటి వాటికి వెళ్ళిపోయింది రష్యన్కి. అయితే నానా మాటలను అను అనుకున్నారు, అరుచుకున్నారు. వాళ్ళేదో ఇతన్ని స్నబ్బు చేద్దాము, ఇతన్ని అరి చెప్పు కింద పడేద్దాము, వాళ్ళ చెప్పు కింద అన్నట్టుగా అని అనుకున్నారు వాళ్ళిద్దరూ, ప్రెసిడెంటు వైస్ ప్రెసిడెంటు. కానీ ఏంటంటే అది కుదరలేదు. వాళ్ళకి చాలా అరి చిర్రెత్తుకుపోయింది ఇతని ప్రవర్తన చూస్తే. అంటే ఏంటంటే ప్రవర్తన అంటే తప్పుగా ప్రవర్తించలేదు, వాళ్ళ అడిగిన దానికి వాళ్ళ చే వాళ్ళు వాళ్ళ అడుగులకి మడుగులు ఎత్తలేదనమాట. అతను ఎస్ఆర్ ఎస్ఆర్ అనలేదు వాళ్ళు ఏం చెప్పినా. కానీ ఒకటి ఏంటంటే పాపం అతను ఆ క్రిటికల్ మినరల్స్ గురించి సంబంధించిన ఒప్పందానికి కూడా రెడీ అయ్యాడు. ఒకటే అడిగాడు, సరే నేను చేస్తా బాగానే ఉంది, కానీ ఏంటంటే నా నా సెక్యూరిటీ విషయం ఏంటి, నా పర్సనల్ నా నా సెక్యూరిటీ విషయం ఏంటంటేను, నీ దుంపదెగ నువ్వేంటి పిచ్చి పిచ్చిగా ఎక్కువ వాగుతున్నావా, పిచ్చిగా వేస్తున్న వేషాలు వేస్తున్నావా, నీకు ఇంత ఇంతకుముందు అమెరికా ఇంతవరకు ఇప్పటి వరకు అమెరికా ఎంతో చేసింది, ఎంతో ఎంతో చేసింది మీకు నీకు సహాయం, అయినా కానీ కొంచెం కూడా నువ్వు కృతజ్ఞత లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని ఇద్దరు చెప్పి నానా మాటలు అన్నారు. అసలు కాట్లాడుకుని కాట్ల కుక్కల్లాగా మాట్లాడు జరిగిందనమాట ఆ సంభాషణ. అసలు అది ఒక ఒక డిబేటే కాదు, అది ఒక చర్చే కాదంట. అయితే అట్లా అసలు యాక్చువల్గా చెప్పాలంటే అమెరికా హెల్ప్ చేసిందంటే జో బైడెన్ చేశాడు కానీ వీళ్ళు చేయలేదు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆ జో బైడెన్ తిడతాడు ట్రంపు, ఒబామాని తిడతాడు. లేదు లేదు జో బైడెన్ జో బైడెన్ని ఒబా ఒబామాని ఇద్దరిని కూడా చాలా అసహించుకునేవాడు పుతిన్, రష్యా ప్రెసిడెంటు. కాబట్టి ఏంటంటే నేనంటే చాలా చాలా గౌరవం, ప్రేమ, నేనంటే చాలా చాలా రెస్పెక్టు, అది ఇది అని చెప్పేసాడు. సరే, అయితే ఈ ఆ రోజున ఇట్లాగ ఈ చర్చలన్నీ విఫలమైపోయినాయి కాబట్టి వెంటనే అతను యూకే వెళ్ళిపోయాడు. ప్రైమ్ మినిస్టర్ని కలిశాడు అనమాట, కేర్ స్టార్మర్ని కలిశాడు prime minister, U K Britain prime minister. ఆయన ఆలింగనం చేసుకుని, ఏం పర్వాలేదు, నేను మేము మీకు మీతో ఉన్నాము, don't worry, అసలు మేము నువ్వు ఒక్కడివే ఉన్నావు అని అనుకోకు, ఒంటరి వాడివి అని ఎప్పుడు అనుకోవాకు, మేము మీతో ఉన్నామని. ఎందుకంటే ఏం కావాల్సింది కావాల్సింది ఏముందండి, ఇట్లాగూ యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడాను ఒక్కసారి ఒక చిన్న మాటకి చిన్న చిన్న విషయం కోసం, అంటే ఏంటంటే వాళ్ళు ఎట్లాగైతే ఇతని చెప్పు కాలు కాలు చెప్పు కింద వేసి నలిపేయాలనుకున్నారో జెలెన్స్కీని కావచ్చు, లేకపోతే యుక్రెయిన్ దేశాన్ని కాబట్టి కా కావచ్చు. అయితే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ధిక్ వాళ్ళని ధిక్కరించాడు కాబట్టి చాలా, అంటే మనకి శ్రీ శ్రీ చెప్పినట్టుగా పోరాడితే పోయేదే ఉంది అని అంటారు కదా, అట్లాగ పోయేది పోయేది చాలా ఉంటుంది అతనికి, చివరికి ప్రాణాలు కూడా పోవచ్చు. కానీ అన్నిటికీ అన్ని అన్నిటికీ కూడా నువ్వు ఎదిరించి మరీ అతనికి అన్నీ ఏది ఏమి ఏది ఏమైనా పర్వాలేదు అని ఎదిరించి మరీ అతను వాళ్ళని అడ్డుకున్నాడనమాట, ఎదిరించి పోరాడాడనమాట. ఇది వాళ్ళకి నచ్చింది. ఇంకొక విషయం కూడా నచ్చిందండి. ఇంకొక విషయం కూడా ఇతన్ని జెలెన్స్కీని ఎందుకు ఈ యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడాను సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఇది ఒక్కటే కాదు, యూకే ఒక్కటే కాదు, జర్మనీ సపోర్ట్ చేస్తున్నది, పోలాండ్ సపోర్ట్ చేస్తున్నది, ఇంకా మిగిలిన అన్నీ కూడాను ఇదిగో ఇప్పుడు ఇప్పుడు యూకే ఇవన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి అన్నమాట. పైగా ఇంకొకటి ఏంటంటే అక్కడ అక్కడ European commission European commission president ఆవిడ కూడా నువ్వు నువ్వేదో ఒక్కడివే ఉన్నావు అనుకోబాకు, మేమందరం కూడా నీ నీతో ఉన్నాము, ఎంతకాలం నువ్వు యుద్ధం చేస్తే అంతకాలం మీ మీ వెనకాల మేమందరం ఉంటాం అన్నట్టుగా పాపం ఆవిడ కూడాను ఆవిడ ఈయనకి సూటిగా చెప్పేసింది అనమాట. కాగా కాబట్టి ఏంటంటే అది ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇతని వెనకాల యూరోపియన్ కంట్రీస్ అన్నీ ఉన్నాయి. అంటే యూరోపియన్ కంట్రీస్ ఉండటానికి ఇవన్నీ కూడాను యునైటెడ్గా రావటానికి, ఇతనికి యునైటెడ్గా సపోర్ట్ చేయడానికి కారణం ఏంటంటే ఒకటే కారణం అండి. ఇప్పుడు ట్రంప్ వచ్చి రాగానే మొత్తం టారిఫ్లు మొత్తం అందరికీ చెప్పేస్తున్నాడు, మొత్తం డబ్బులు విపరీతంగా గుంజుకోవటానికి ఆ టారిఫ్లన్నీ వేస్తున్నాడు. రేపు మాపో మన ఇండియాకి వేసినా కానీ ఆశ్చర్యపడక్కర్లా. కానీ ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఏకఛత్రాధిపత్యం వహించ వంచి వహించుదాం అన్నట్టుగాను, లేకపోతే మనం మనకి మనకి ఎదురే ఎదురు ఎదురే లేదు, మనకి ఎవడన్నా ఎదురే ఎదురు తిరిగినా వాడితో మనం మనం ఊరు వాడిని మనం ఊరుకోకూడదు అన్నట్టుగాను ఇవాళ ఇవాళ రేపు ట్రంప్ పరిస్థితి ఎలా ఉంటుంది, ప్రవర్తన అలా ఉన్నదన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్ అన్నీ ఒకటైపోయిన అయినప్పుడు కాస్త కోస్త పని అంటే చిన్నవాడు చిన్న చిన్న ఒక బచ్చాగాడు నా ముందు, ఒక మా దేశం ముందు ఒక బచ్చా దేశము, ఒక మా దేశపు ఆర్థిక ఎకానమీ ముందు ఒక బచ్చా ఎకానమీ అది అన్నట్టుగాను ట్రంప్ విపరీతమైన ఒక రకమైన పోకడలు, ఒక సుపీరియారిటీ కాంప్లెక్స్తో అతను ప్రవర్తించిన ప్రవర్తన, అతని బాడీ లాంగ్వేజ్ అంతా మనం దాదాపు చూస్తున్నాం. నలభై ఐదు నిమిషాలు వాళ్ళు ముప్పై నిమిషాలు పాపం ఊరుకున్నాడు, ఓ ఓర్చుకున్నాడు జెలెన్స్కీ. కానీ ఏంటంటే చివరి పదిహేను నిమిషాలు మాత్రం నువ్వు నువ్వెంతంటే నువ్వెంత నువ్వెంతంటే తూతూ మైమై అనుకున్నారన్నమాట. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు అసలు అసలు తమాషా ఏంటో ఇప్పుడు రాబోయే కాలంలో బయటపడుతుంది. యూరోపియన్ కంట్రీస్ అన్నీ ఒకటవుతాయి, ఈ కంట్రీ ఒకటయ్యి జెలెన్స్కీకి సపోర్ట్ చేస్తాయి. మరి ఆ యూరోపియన్ కంట్రీస్లో మరి మరి రష్యా మరి రష్యాకి మరి సపోర్ట్ చేస్తుందా లే అమెరికా, లేకపోతే మరి ఎందుకంటే రష్యా అమెరికా ఇద్దరు ఇద్దరు కూడా బద్ధ శత్రువులు. కాబట్టి ఏంటంటే మరి వాళ్ళిద్దరు కూడాను మరి డైరెక్ట్గా ఇప్పుడు వాళ్ళు శత్రు మిత్రులైపోతారా, ఏం చేస్తారు అనేది మాత్రం. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని కొన్ని మాటల్లో కొన్ని కొన్ని విషయాల్లో ట్రంప్ చెప్పనే చెప్పాడు రష్యాతో కలుస్తున్నట్టు, కలవబోతున్నట్టుగా. కాబట్టి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కలిసినా కలవకపోయినా జెలెన్స్కీకి తెలిసిపోయింది వాళ్ళిద్దరూ ఒకటే, వాళ్ళిద్దరి మాట ఒకటేను, వాళ్ళిద్దరూ ఒకటే, ఒక ఒకళ్ళకి ఒకళ్ళు ఒకళ్ళకొకళ్ళు my mouth పీసులు అని. కానీ ఏంటంటే ఇప్పుడు మాత్రం చాలా గొప్ప విషయం ఏంటంటే గొప్ప జెలెన్స్కీకి కావచ్చు, లేకపోతే యుక్రెయిన్కి కావచ్చు, లేకపోతే గొప్ప ఇంకా యుక్రెయిన్ సపోర్ట్ చేసే దేశాలకు కావచ్చు, లేకపోతే జెలెన్స్కీ అభిమానులకు కావచ్చు. నేనైతే జెలెన్స్ జెలెన్స్కీ అభిమాని అండి. నేనైతే అతన్ని నేను చాలా అభిమానిస్తాను. ఎందుకంటే చాలా చిన్న చిన్న వయసులో చక్క చక్కటి పొలిటీషియన్ అయ్యాడు. సంబంధం లేని ఒక లైన్ నుంచి, అంటే యాక్టింగ్ లైన్ నుంచి రాజకీయాల్లోకి వచ్చాడు. చాలా తక్కువ మంది ఇట్లా వస్తారన్నమాట. ఒక రొనాల్డ్ రీగన్ వచ్చాడు ఆయన, తర్వాత సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు, సక్సెస్ అయిన వాళ్ళు, తర్వాత ఎంజీఆర్ వచ్చాడు. ఎన్టీఆర్ వచ్చాడంటే అతను సక్సెస్ఫుల్ కాదండి పాపం, అతను మొత్తం అతను అన్యాయం అయి బాగుపడ్డాడు. కాబట్టి ఏంటంటే దేశంలో ప్రపంచంలో ఎవరు ఎవరు వేరే లైన్లో నుంచి వచ్చినా కానీ రాజకీయాల్లో వచ్చినా చాలామంది ఉంటారా ఉండ ఉండ ఉండరా అని కాకపోతే ఈ యాక్టింగ్ లైన్లో నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది నిలబడతారన్నమాట. వాళ్ళల్లో ఈ జెలెన్స్కీ అందుకని నాకు చాలా ఇష్టం. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రాబోయే కాలంలో ఆ యూరోపియన్ కంట్రీస్ ఏం చేస్తాయి, అతనికి ఏ రకంగా ఎన్నెన్ని రకాలుగా అతనికి సపోర్ట్ చేస్తాయి అనేది మనం రాబోయే కాలంలో చూస్తాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.